లెక్క ప్రకారం చూసుకుంటే మీరన్నట్టు ఒక ఎగ్జామ్ లేని స్కూల్లో నా పిల్లాడిని వేస్తే నా పిల్లాడికి ఎంత నష్టం జరుగుతుందో నాకు తెలియదు, కానీ ఒక సైతాన్ని చంపకుండా వదిలేయడం వల్ల ఈ వ్యవస్థలో ఎన్ని అనర్థాలు జరిగినాయి అంటారు. ఇప్పుడు మీరు ఇక్కడ జరుగుతున్న చెడుకు అబద్ధాలకు అన్ని కారణం ఆ సైతాను ఆ రోజు ఆ ఫలాలను తినమని చెప్పడమే కారణం అని మీరు చెప్తా ఉన్నారు కదా, అక్కడ నుంచి మొదలైంది కదా ఇదంతా. మరి ఎన్ని అనర్థాలు జరుగుతూ ఉన్నాయి ఇక్కడ జరుగుతున్న చెడు, ఇక్కడ కొనసాగుతున్న అనర్థాలు, ఇవన్నీ రకరకాల మతాలు, రకరకాల కులాలు, ఈ ఘర్షణలు, ఇవన్నీ కూడా కారణం మరి అపవాదే కదా. మరి పరోక్షంగా దీని అంతటికీ కారకుడు యేసు ప్రభువు కాడా అతన్ని వదిలేసినందుకు?
కాదు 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 నేను మరలా చెప్తున్నాను. అక్కడ ఆ ఫలాన్ని తినమని అపవాది చెప్పినప్పుడు అపవాది ప్రేరేపించింది, కానీ ప్రేరేపణకు లోబడింది మానవుడు. అపవాది తినిపించలే, అపవాది చెప్పింది. దేవుడు చెప్పినటువంటి డెఫినేషన్ని మార్చి చెప్పింది. దానికి మానవుడు లోబడ్డాడు, మానవుడు చేశాడు. అపవాది ప్రేరేపణ ఎంత తప్పో ఆ ప్రేరేపణకు లోబడ్డం మానవుడు తప్పు. అయితే అలా తప్పు చేసినటువంటి మానవుడిని దేవుడి దేవుడు అలా వదిలిపెట్టలే. మరలా వారికి దేవుడు వస్త్రాలు తొడిగించి వారిని బయట పంపించాడు, వస్త్రాలు తొడిగించి బయట పంపించాడు. అపవాది ఈరోజు ఎన్ని అనర్థాలకు కారణమవుతుంది, దేవుడు చూస్తున్నట్టుగా ఎందుకున్నాడు, ఇన్ని ఘర్షణలు కానీ, ఇన్ని మతాలు కానీ, ఇన్ని అబద్ధాలు కానీ, ఇన్ని విషయాలు అపవాది ద్వారా జరుగుతున్నాయి కదా, దేవుడు ఎందుకు అపవాదిని ఉంచాడు అని మీరు అంటున్నారు కదా. అపవాదిని ఉంచాడు అన్నది ఎంత వాస్తవమో, ఆ అపవాది చేస్తున్నటువంటి ఈ దారుణాలన్నిటికీ విరుగుడుగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శిలువలో ప్రాణం పెట్టాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి మానవుడి అంతరంగాన్ని రూపాంతరం చెందించడానికి, మానవుడిని నూతన సృష్టిగా చేయడానికి. ఎందుకంటే ఏదెను తోటలో దేవుడు చేసినటువంటి సృష్టి మానవుడు చెడిపోయాడు కాబట్టి అపవాది మాటలు విని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ దేవుడే ఈ లోకానికి నరావతారిగా వచ్చి శిలువ మీద ప్రాణం పెట్టడం ద్వారా అదే మానవుని నూతన సృష్టిగా చేశాడు. ఇది సువార్త ఈరోజు ప్రకటించబడుతుంది. మీరు ఏమన్నారు అంటే అపవాది ఇన్ని అనర్థాలు చేస్తున్నప్పుడు దేవుడు ఎందుకు చంపలేదు అంటే, దేవుడు గురి అపవాదిని చంపడం కాదు. దేవుని గురి ఏంటంటే ఆ రోజు అపవాది ప్రేరేపణకు లోబడిన మానవుణ్ణి అదే మానవుడు అపవాదిని ఓడించేటట్టుగా చేయడం దేవుని ప్రణాళిక. అది ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శిలువ ద్వారా జరిగింది, మానవుణ్ణి నూతన సృష్టిగా చేయడం ద్వారా.
మానవులు అది పొందిర్రా అపవాదిని ఓడించేంత శక్తి?
ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సువార్తను అంగీకరించి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని దేవుడిగా అంగీకరించి ఎవరైతే ఆయనలో నూతన జీవం పొందుతారో వాళ్ళు అపవాదిని గెలుస్తారు, అపవాదిని కాళ్ళ కింద వేసుకొని తొక్కుతారు అని రోమీయులు రాసిన పత్రికలో రాయబడింది.
లేకపోతే తొక్కలేరా?
తొక్కలేరు.
ఇంకేమైనా అనర్థాలు జరుగుతాయి ఒకవేళ మొక్కపోతే, తొక్క ఈ కొలవకపోతే యేసుక్రీస్తును?
ఇంకా ఇంతకు మించిన అనర్థం ఏముండదు. మానవుడికి తన జీవితం ఏంటో తనకు అర్థం కాదు. తాను ఎందుకు పుడుతున్నాడు, ఎందుకు చనిపోతున్నాడు, చనిపోయి ఎక్కడికి వెళ్తున్నాడు, పాపం ఏంటో, పరిశుద్ధత ఏంటో తెలియదు.
తెలీదు.
ఇంతకు మించిన అనర్థం ఏంటి?
అంటే క్రై క్రైస్తవంలో లేకపోతే అవేవి తెలీదు, అంతేనా?
క్రైస్తవంలో లేకపోతే కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు అని అంగీకరించకపోతే, ప్రభు అయిన యేసుక్రీస్తులో నూతన జీవం పొందకపోతే.
ఇది మూర్ఖం అనిపించట్లేదా మీకు? అంటే నన్నే మొక్కాలే, నన్ను మొక్కకపోతే నీ జీవితానికి అర్థమే లేదు, నీ జీవితానికి నువ్వు ఎండు తెలుసుకోలేవు అంటే ఇది ఒక మూర్ఖము, అన్యాయము అని మీకు అనిపించట్లేదా?
Very good. ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడుగుతా, మీరు సమాధానం చెప్పాలి.
ఎస్.
మీకు పిల్లలు ఉన్నారా?
లేరు.
లేరు. మీకు పిల్లలు పుట్టిన తర్వాత మీ కొడుకు మిమ్మల్ని మిమ్మల్ని మాత్రమే నాన్న అనాలా, లేకపోతే మిమ్మల్ని కాకుండా ఇంకెవరిని నాన్న అన్నా సరే మీరు అంగీకరించగలుగుతారా? ఉదార స్వభావం, పెద్ద మనసు చేసుకొని.
నా కొడుకు నేనే కంట కనుక నన్నే నాన్న అనాలి.
ఇందులో మూర్ఖత్వం లేదు కదా?
లేదు.
లేదు కదా. మీరు మీ పిల్లాడికి జన్మనిచ్చారు కాబట్టి ఆ బిడ్డ మిమ్మల్ని మాత్రమే నాన్న అని అనడం మూర్ఖత్వం ఎలా కాదో నేను ప్రారంభంలో చెప్పాను. ఈ సృష్టి అంతటిని చేసింది ప్రభు అయిన యేసుక్రీస్తు అన్నప్పుడు దేవుని చేత సృష్టించబడిన మానవుడు తిరిగి ఆయన్ని దేవుడు అనడం మూర్ఖత్వం ఎందుకు అవుతుంది?
ఎందుకవుతుందంటే ఇప్పుడు నా కొడుకే వీడు, వీడు నన్నే నాన్న అనాలానికి నా దగ్గర ప్రూఫ్ ఏముంటుందంటే నేను డిఎన్ఏ రిపోర్ట్ తీసుకొని వస్తాను.
ఓకే
ఇక్కడ ఉన్న భారతదేశంలో ఉన్న హిందువులు వేలాది సంవత్సరాలుగా ఇక్కడ హిందూ సనాతన ధర్మానికి సంబంధించిన చారిత్రాత్మక కట్టడాలు, గ్రంథాలు అన్నీ ఉండి వీళ్ళు ఆ దేవుళ్ళను కొలుస్తున్న వీరందరూ నీ దేవుడు ఈ దేవుడు కాదు, నువ్వు యేసుక్రీస్తు నీ దేవుడు అని నమ్మమంటే అంత గుడ్డిగా ఎట్లా నమ్ముతారు?
ఓకే దీనికి సమాధానం చెప్తాను. మీరు డిఎన్ఏ టెస్ట్ అన్నారు కదా, డిఎన్ఏ టెస్ట్ అన్నారు కదా, బైబిల్ ఒక మాట రాయబడింది, నీతిమంతులు లేడు ఒక్కడు లేడు అని. నీతిమంతులు లేడు ఒక్కడు లేడు, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు అని. నీతిమంతులు లేడు ఒక్కడు లేడు, ఏ భేదం లేదు, అందరూ పాపం చేశారని. ఇది డిఎన్ఏ, మానవ డిఎన్ఏ. అది భారతదేశం కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, అమెరికా కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, ప్రపంచంలో ఎక్కడైనా సరే, ఏ ప్రాంతం అయినా సరే, మీకు పుట్టిన బిడ్డకి మీ డిఎన్ఏ ఎలాగైతే ఉంటుందో అలాగే మొత్తం ప్రపంచాన్ని మీరు తిరిగినప్పుడు ప్రతి మానవుడు పాపే. డిఎన్ఏ ప్రతి మానవుడు పాపే. ఈ పాపాన్ని నుంచి మానవుణ్ణి విడిపించడానికి వచ్చాను అని చెప్పిన ఏకైక దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు.
అంటే పుట్టుకతోటే మానవులందరూ పాపులా?
నేను చరిత్ర పుట్టుకతో పాపులు, జన్మతః పాపులు, కర్మతః పాపులు, జన్మతః పాపులు, కర్మతః పాపులు. కాబట్టి ఏంటంటే మీ డిఎన్ఏ మీ బిడ్డకి ఎలా వస్తుందో అలాగే ప్రపంచ మానవులు అందరికీ, వాళ్ళు ఏ మతం కానీ, ఏ కులం కానీ, ఏ ప్రాంతం కానీ, ఏ దేశం కానీ, ఏ కాలం కానీ, ప్రతి మానవుడు పాపి, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించమని పొందలేకపోతున్నారు. నీతిమంతులు ఒక్కడు లేడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అంటే పాపులను రక్షించుటకు. ఒకవేళ భారతదేశంలో పాపులు లేకపోతే కనుక భారతదేశం ప్రభు అయిన యేసుక్రీస్తు అక్కర్లేదు. లేదు భారతదేశంలో మేము పాపులమి అని అంటే కనుక ఖచ్చితంగా ప్రభు అయిన యేసుక్రీస్తు భారతదేశం కూడా దేవుడే. ఈ ప్రపంచంలో మీరు ఎక్కడైనా వెళ్ళండి, మాలో పాపం లేదు, అన అని చెప్పేవాడెవడు ఈ ప్రపంచంలో లేడు. కాబట్టి ప్రతి మానవుల్లో పాపం అనే డిఎన్ఏ ఉంది. కాబట్టి ఆ పాపం నుంచి మానవుడిని విడిపించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే లోకానికి వచ్చాడు కాబట్టి, శిలువలో ప్రాణం పెట్టాడు కాబట్టి ఖచ్చితంగా మానవుడికి దేవుడు ఆయనే. అది భారతదేశం కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. గ్రంథాలది ఏముంది, ఎన్నైనా రాసుకోవచ్చు.
అంటే పుట్టిన బిడ్డకు పాపాన్ని అంటిస్తలేరా మీరు? అన్యం పుణ్యం తెలియని ఒక పుట్టిన పసిబిడ్డకు పాపాన్ని అంటిస్తలేరా మీ మాటల ద్వారా?
ఓకే ఓకే అన్యం పుణ్యం తెలియనటువంటి బిడ్డకి పాపాన్ని ఆపాదిస్తలేరా అని అంటున్నారు కదా. నాన్నకి అమ్మకి ఇరువురికి హెచ్ఐవి ఉంది, నాన్నకి అమ్మకి ఇరువురికి హెచ్ఐవి ఉంది. పుట్టే బిడ్డకి మనం హెచ్ఐవిని ఆపాదించాలనా, లేకపోతే ఆ బిడ్డకి హెచ్ఐవి ఉందని మనం చెబుతున్నామా?
వస్తుంది ఉంటే ఒకవేళ
ఒకవేళ కాదు, నేను చాలా క్లారిటీగా చెప్పాను. నాన్నకి హెచ్ఐవి ఉంది, అమ్మకి హెచ్ఐవి ఉంది. పుట్టే బిడ్డకి హెచ్ఐవి ఉంటుందా లేకపోతే మనం ఆపాదిస్తున్నామా కదా?
ఉంటుంది, వస్తుంది ఇంకా.
అదే కదా మేము చెప్తున్నాం, బైబిల్ అదే చెప్తూ ఉన్నది. నేను పాపంలో పుట్టిన వాడును, పాపంలోనే నా తల్లి నన్ను గర్భం ధరించెను అని.
కానీ హెచ్ఐవి మనుషులందరికీ ఉండదు.
వినండి వినండి వినండి, నేను దానికే చెప్పాను నేను దానికే చెప్పాను నేనే నేనేమంటున్నాను అంటే లోకంలో పుట్టే ప్రతి బిడ్డకి హెచ్ఐవి ఉంటుందని నేను చెప్పలే.
ఒక్కరికి ఉండే ఎగ్జాంపుల్ తీసుకొని మీరు లోకమంతటికి రుద్దడం అనేది తప్పు. అది
నాన్నకి హెచ్ఐవి ఉంది, అమ్మకి హెచ్ఐవి ఉంది, బిడ్డకి హెచ్ఐవి మనం ఆపాదిస్తున్నామా, నిజంగా ఉండే విషయం చెబుతున్నామా అనే విషయం చెప్పాను, చాలా క్లారిటీ చెప్పాను. అందరి బిడ్డలకు వస్తుందని నేను చెప్పట్లేదు. కానీ బైబిల్ ఏం చెప్పిందంటే ఆదాం పాపం చేశాడు, హవ్వ పాపం చేశారు, ఇరువురు పాపం చేశారు. ఇరువురు పాపం చేస్తే పుట్టే బిడ్డ పాపం లేనివాడుగా పుడతా, పాపం ఉన్నవాడుగా పుడతాడు.
అంటే తల్లిదండ్రులు చేసిన పాపానికి పిల్లలకు కూడా పాపం అంటుకుంటుందా?
పాపం ఏంటి?
తల్లిదండ్రులు పాపం చేస్తే, ఇప్పుడు నేను షెడ్డోన్ని, నాకు కొంచెం
అవును.